Hi everyone, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇదైతే నాది ఒక చిన్న మినీ వ్లాగ్ అనే అంటారండి, చిన్న వీడియో. ఈ వీడియోలో ఏంటంటే మొన్న మండే ఏకాదశి పడింది కదా, ఆ రోజు సింపుల్గా ఏకాదశి పూజ ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. పొద్దున్నైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాకే లేస్తానండి. కానీ అలా కిచెన్లోకి వెళ్ళి పిల్లలకి టిఫిన్లు, బాక్సులు, స్నాక్స్, లంచ్లు ఇవన్నీ అయితే కట్టేసి కొంచెం టీ తాగి ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడు ఇంకా ఈ పూజ పనిలోకి అయితే దిగుతాను. అప్పుడు వరకైతే నాకు అస్సలు ఇంటి వైపు చూడడానికి కూడా కుదరదండి. వీళ్ళందరూ ఎవరి పని మీద వాళ్ళు వెళ్తేనే కానీ నాకు అస్సలు అవ్వదు. ముగ్గు అయితే నేను ముందు రోజు నైటే పెట్టుకున్నాను. ఎందుకంటే ముగ్గు కూడా ఇంకా నేను ఆ రోజు పెడితే ఇంకొక హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుందండి. ఎందుకంటే చాక్ పీస్తో కాదు కదా, దీంతో ముగ్గు పిండితో ముగ్గు పెట్టాలంటే పర్ఫెక్ట్గా పెట్టాలి కనుక నాకు కొంచెం టైం అయితే పడుతుంది. నేను అంత త్వర త్వరగా అయితే పెట్టలేనండి. చాక్ పీస్తో పెట్టుకుంటే అదేంటంటే అస్సలు కనిపించదు. అందుకే ప్రతిసారి నేను కింద ఈ రెడ్ మట్టి వేసేసి అయితే ఇలా ముగ్గు పెడతా ఉంటానండి. ఇంకా లోనకి వచ్చేసి ముందు రోజు అన్నీ అంతా ఫ్లవర్స్ అంతా తీసి కొంచెం క్లీన్ చేస్తున్నాను. నార్మల్గానే క్లీన్ చేసేస్తానులేండి, చిన్న చిన్న డస్ట్లా పడుతుంది కదా, అది జస్ట్ హ్యాండ్తోనే క్లీన్ చేసేస్తాను. అండ్ ఇంకా భగవాన్ సామాన్లు కూడా అలా వాష్ చేస్తూ ఉంటానండి. చాలామంది వ్లాగ్స్ తీస్తూ ఉంటారు, అంటే ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తూ ఉంటారండి. ఎందుకో నేను వాటిపైన అంత ఇంట్రెస్ట్ చూపించనండి. అలా అంటే నాకు దేవుడు అంటే ఇష్టం అని ఇష్టం లేదు అని కాదు, పూజలు అంటే ఇష్టం లేదని కాదండి. ఎందుకంటే మన హెల్త్ అనేది కూడా ఫస్ట్ చూసుకోవాలి. మరి మనం మరీ మూర్ఖంగా తెల్లవారు మూడు గంటలకి, తెల్లవారు రెండు గంటలు లేచి పూజలు పూజలు చేసినంత మాత్రాన పుణ్యం రాదండి. పుణ్యం సంగతి ఏమో తెలియదు కానీ కంపల్సరీగా మనకి హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయండి. పాత రోజుల్లో అయితే మనుషులు అసలు వినేవారు కాదు. ఎక్కడి వరకు ఎందుకులేండి, మా మమ్మీయేనండి కార్తీక మాసం వస్తే చాలు రెండు గంటలకు లేచేసేవారు. ఎంత చెప్పినా వినిపించుకునేవారు కాదండి. ఒక ఏజ్ వచ్చాక బీపీ, షుగర్ ఇవన్నీ ఉంటాయి. అండ్ ఆలోచనలు కూడా ఉంటాయి కదా. అంటే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేస్తాం, మగపిల్లలు ఎక్కడో జాబ్ చేస్తుంటారు, ఏదో ఒక టెన్షన్ అనేది మైండ్లో తిరుగుతూనే ఉంటుంది. చెప్తే అస్సలు వినిపించుకునేవారు కాదు. సడన్గా స్ట్రోక్ వచ్చింది, వీక్ అయిపోయి ఉపవాసాలు ఇవన్నీ చేస్తూ ఉండేవారు. అందుకనే నేను అంటే మరోలా అని కాదు కానీ నేను అలాంటి వీడియోస్కి అస్సలు ఎంకరేజ్ చెయ్యనండి. ఎందుకంటే తెల్లారింటికి పూజ చేస్తేనే అది పూజ, లేకపోతే అసలు ఆ పూజ పనికిరాదు, అసలు వేస్ట్ అని అంటారు. అలా ఎందుకు యూట్యూబ్‌లో అలా చెప్పుకొని తిరుగుతారో నాకు అర్థం కాదండి. అసలు అలా చెప్పినోళ్ళే ఆ టైంకి పూజ చేస్తారో లేదో కూడా నాకు అర్థం కాదు. ఇప్పుడు నేను తెల్లారింటికి లేచేసి పూజ చేయాలి అనేసి మా వాళ్ళని, ఇంట్లో వాళ్ళని నువ్వు ఈరోజు స్కూల్కి వెళ్ళొద్దు, మీరు ఈరోజు ఆఫీస్కి వెళ్ళొద్దు, నాకు ఇంట్లో పూజలు ఉన్నాయని అంటే చెప్పలేం కదండి. ఇప్పుడు వ్రతాలు ఇట్లాంటివి అనుకోండి, అవి తప్పదు, కంపల్సరీగా ఎర్లీ మార్నింగ్ లేచి చేయాలి. ఎందుకంటే ఎప్పుడో నెలకో, రెండు నెలలకో, ఆరు నెలలకో ఒక తెల్లారింటికి లేవాలన్నా, లేకుండా వన్ డే నిద్ర లేకుండా ఉండాలన్నా సరే ఓకే ఉంటామండి, పర్లేదు. బట్ ఎవ్రీడే బ్రహ్మముహూర్తాన్ని పూజ చేసేస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందంటారు. మనసేమి ప్రశాంతంగా ఉండదండి, లేనిపోని రోగాలన్నీ వస్తాయి. ఇంత హార్డ్గా చెప్తున్నానని మీరు మరోలా అనుకోవద్దు. ఎందుకంటే ఏదో తెలిసి తెలియకో ఏదేదో యూట్యూబ్లో పెడతా ఉంటారండి. కొంతమంది ఏంటంటే అవే మరి బ్లైండ్గా నమ్ముతారండి. అయ్యో వాళ్ళు చేసేసారు, వాళ్ళకి ఏం పుణ్యం వచ్చేస్తుందో మనం కూడా చేసేద్దాము అని. అదేం కాదండి. నేనైతే నెమ్మదిగానే చేసుకొని అలా దేవుడి దగ్గర ఒక పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల వరకు కూర్చొని నా కష్టాలు, నా సుఖాలు అన్నీ చెప్పుకుంటాను. నాకు మాత్రం చెప్పుకోవడానికి ఎవరున్నారు చెప్పండి? అమ్మ అంటే లేరు కదా, అత్తయ్య వాళ్ళు కూడా లేరు. నేను అందుకే కష్టం అవని సుఖం అవని ఏదైనా సరే పది నిమిషాలు పదిహేను నిమిషాలు అలాగా ప్రశాంతంగా పూజ చేసుకొని కూర్చొని చెప్పుకుంటా ఉంటానండి. బాధ అనిపించేటప్పుడు ఏడ్చేస్తాను కూడాను. అంతేగాని తెల్లారింటికి లేచేసి హడావిడి హడావిడి పడిపోయి ఒక దీపం పెట్టడం, లంచ్ బాక్స్ చేశానా లేదా, ఇంకొక గంట కొట్టడం, టిఫిన్లు చేశానా లేదా, ఇట్లా హడావిడి పడి అంటే మనసంతా అటు ఇటు ఇటు అటు చేసైతే నేను చెయ్యలేనండి. అండ్ ఇంకొకటి ఏంటంటే విపరీతమైన ఫ్లవర్స్ ఉంటేనే, ఎక్కువ ఫ్లవర్స్ ఉంటేనే పూజలు చేయాలి, నింపుగా ప్రసాదాలు చేస్తేనే పూజలు చేయాలని కూడా అంటారు. నేను అవి కూడా నమ్మనండి. అంటే చాలామంది వ్లాగ్స్ కోసం, వ్యూస్ కోసం చాలా రకాలుగా చెప్తుంటారులేండి, అది తప్పేం కాదు. కానీ చూసినంత వరకే మనం ఉండాలి, అది చూసి అదే మనం ఫాలో అవుతామని అయితే ఉండకూడదండి. నా దగ్గర మార్కెట్కి వెళ్ళి మా వారు ఫ్లవర్స్ తెస్తే ఓకే, లేకుంటే నేను జస్ట్ ట్వంటీ రూపీస్ ఫ్లవర్స్ మాత్రమే కొంటానండి. ఒక ఫిఫ్టీ రూపీస్ ఫ్లవర్స్ కూడా కొనను. ఈ మా మేము ఉండే ఏరియాలో ట్వంటీ రూపీస్ ఫ్లవర్స్ కొనేసి అవే రెండు మూడు రోజులు సర్దుకుంటానండి. అలానే అన్నీ ఒకరోజు ఒకే రోజు అయితే పెట్టుకోను. అవి కూడా లేని రోజుల్లో అక్షింతాలు వేసేసే దీపం పెట్టుకుంటానండి. అండ్ ప్రసాదం విషయానికి వస్తే ఏదో ఒక ప్రసాదమే చేస్తాను, అది కూడా చాలా తక్కువ, ఆ దేవుడి వరకే చేస్తానండి. సాయంత్రం పూట ఇంకా తీసేసి అందరం నలుగురం కొంచెం ప్రసాదం లెక్క అయితే తింటాము. ప్రసాదం లేదు ఈరోజు పూజ చేయకూడదు, పువ్వులు లేవు ఈరోజు పూజ చేయకూడదు అని ఇలాంటివి పిచ్చి పిచ్చి మాటలైతే నేను అస్సలు పట్టించుకోనండి. నాదైతే ఒకటే, ప్రతిరోజు ఎంత టైం అయినా సరే ఇంట్లో దీపం పెట్టుకోవాలి అనే ఒకే ఒక మాట మీద నేను నించుంటానండి. మరీ ఎక్కువ టైం అయిపోయింది అని అంటే, అంటే ఇల్లు గటా సమ్టైమ్స్ బట్టలు దులపడం, క్లీన్ చేయడం ఉంటుంది కదా, అలాంటప్పుడు చాలా లేట్ అవుతుందండి. అప్పుడు ఏం చేస్తానంటే ఎంత టైం అయినా సరే, అంటే ట్వెల్వ్ దాటినా సరే మనం ఫ్రెష్ అప్ అవుతాం కదా, అప్పుడు భగవాన్ రూమ్ అంతా క్లీన్ చేసేసి ఉంటే ఫ్లవర్స్ పెడతాను, లేకుంటే ధూప్ స్టిక్ ఏదైనా ఒక ధూపం లాగా అగరబత్తి అయినా ధూప్ స్టిక్ అయినా భగవాన్ రూమ్లో పెట్టేసి దండం పెట్టుకొని వచ్చేస్తానండి. అంతేకాని ఇంకా పిచ్చి పిచ్చి పనులకైతే నేను అసలు పోనండి. హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఏజ్లో మనం చేసేవచ్చు, బట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాటాయి అనుకోండి, లేనిపోని ఇష్యూస్ అన్నీ వస్తాయండి. మనల్ని నమ్ముకొని పిల్లలు ఉంటారు కదా, అంటే వాళ్ళకి మ్యారేజ్ అని అంటే ఒక దారి చూపించాక మనకి ఏ హెల్త్ ఇష్యూ వచ్చినా సరే ఓకే ఏదో ఒకట్లే అని అనుకోవచ్చు. బట్ పిల్లలు చిన్నప్పుడే మనం ఏవేవో పిచ్చి పిచ్చి పనులన్నీ చేసి తెల్లారింటికి లేసి పూజలు పూజలు అని అంటే అది మూర్ఖత్వం అండి. నేనైతే ఇలా పూజలు చేస్తాను. అండ్ దీంతో పాటు ఏంటంటే ఏవేవో చదవడం కూడా నాకు తెలియదండి. నేను నార్మల్గా ఏంటంటే అమ్మవారిది ఒక చిన్న స్తోత్రం చదువుతానండి. వజ్రకవచం వెంకటేశ్వర స్వామిది చదువుతాను. శివయ్యది ద్వాదశ స్తోత్రం అని ఉంటుంది చదువుతానండి. రామయ్యది శ్రీరామ రామయ్యది చదువుతాను. నెక్స్ట్ ఏంటంటే దత్తాత్రేయ స్వామిది దిగంబర దిగంబర అనేది చదువుకుంటాను. టైం ఉంటే ఇంకా బుక్ తెరిచి చదువుతానండి, ఎందుకంటే టైం ఉంటుంది కనుక. మళ్ళీ పూజ అయ్యాక కూడా పనులు ఉంటే అక్కడికి ఆపేసి దండం పెట్టుకుని అయితే లేచేస్తాను. ఇలా మనస్ఫూర్తిగా కూర్చొని అయితే చేసుకుంటే నా మనసుకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ వాళ్ళు వీళ్ళు అన్నారని నేను ఎర్లీ మార్నింగ్ అంటే మేబీ నా మాటలు మీకు కొంచెం హార్డ్గా అనిపించవచ్చు. అంటే చాలామంది అంటుంటారు కదా తెల్లారింటికే లేచేయాలి పూజలు చేయాలి అని. సపోజ్ పోనీ నేను ఎర్లీ మార్నింగ్ లేచే పూజ చేస్తానే అనుకోండి, నేను ఎర్లీ మార్నింగ్ పూజ చేయాలి అని అంటే నేను త్రీ థర్టీకి లేవాలండి. త్రీ థర్టీకి లేచిన మనిషిని మధ్యాహ్నం కనీసం ఒక్కసారైనా పడుకోవాలి కదా. నాకు ఆ వన్ అవర్ కూడా టైం దొరకదండి. ఎందుకంటే ఇంట్లో పనులన్నీ అయ్యేటప్పటికి ఆ లెవెన్ లెవెన్ థర్టీ అవుతుంది. ఆ లెవెన్ థర్టీకి ఇలా కూర్చుంటున్నాను అనేటప్పటికి మళ్ళీ పిల్లలు ఫోన్ వాళ్ళు పికప్ చేసుకోవడం అని, ఏదో ఒకటి ఇంట్లో సామాన్లు తెచ్చుకోవడం అని, ప్రతిరోజు ఏదో ఒక పని ఉంటుందండి. ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళకి ఎలా ఎవ్రీడే ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేయాలో అలాగా హౌస్ వైఫ్లు ఇంట్లోనే ఉంటారు కదా, వీళ్ళు ఖాళీ ఉంటుందని అనుకుంటారు కానీ నిమిషం కూడా ఖాళీ ఉండదండి. బాధ్యతగా చూసుకుంటే నిమిషం కూడా ఉండదండి. ఏముందిలే అని వదిలేస్తే మాత్రం రోజంతా ఖాళీగానే ఉంటుంది. ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదండి, ఇంట్లో మెసులుతున్నాం కదా, ఎక్కడ పడితే అక్కడ చెత్త అయితే వదిలేయలేము కదా. కబోర్డ్స్ క్లీన్ చేసుకోవాలి, బెడ్లు క్లీన్ చేసుకోవాలి. ఈలోపు పిల్లలకి ఇంకా ఎగ్జామ్స్ అవుతున్నాయి కనుక వాళ్ళ వెనకాతల పరిగెట్టుకోవాలి, వాళ్ళకి ఏమేమి చదివించాలో చూసుకోవాలి. అండ్ అప్పుడప్పుడైతే నేను కొంచెం క్రాఫ్ట్ చేస్తూ ఉంటాను. క్రాఫ్ట్ అవసరమా అని మీరు అనుకోవచ్చు, అంటే అవసరమేనండి. ఎందుకంటే చిన్న చిన్న సంతోషాలు ఉంటాయి మనకి, అవి కూడా వదిలేసుకుంటే ఇంకా నన్ను అడిగితే వేస్ట్ అండి. ఎప్పుడు పొద్దుటి నుంచి ఫ్యామిలీ కోసం మన కోసం పరిగెడతా ఉంటాం కదా, అప్పుడప్పుడు డేలో ఒక హాఫ్ అన్ అవర్ మన కోసం మనకు నచ్చింది ఒక చిన్న పని చేస్తే అది మనకి చాలా ఎనర్జీ ఇస్తుందండి. ఈ వ్లాగ్లో మేబీ నేను పూజ గురించి కొంచెం నెగిటివ్గా చెప్పానని మీరు అందరూ అనుకోవచ్చు, బట్ నెగిటివ్గా అది కాదండి. నాకు పిచ్చి అసలు దేవుడు అంటే చాలా పిచ్చి, నాకే కాదు మా ఇంట్లో వాళ్ళందరికీను. కానీ దేనికైనా ఒక లిమిట్ ఉంటుందండి. హెల్త్ పాడు చేసుకొని పూజలు పూజలు అని అయితే ఉండకూడదు. గాల్లో దీపం పెట్టి దేవుడి మీద భారం వేయకూడదండి. అందుకనే చెప్తున్నాను. మీకు కానీ వ్లాగ్ నచ్చి ఉంటే లైక్ చేయండి.